ఎర్రదొన్న చేనికాడ ఎర్రదొన్న చేనికాడ ఒడిచి ఒడిసెల చేత బట్టి గువ్వలాను దోలుతుంటే మామో నా గుండె జల్లుమనే మామ. ఎర్రదొన్న చేనికాడ ఎర్రదొన్న చేనికాడ ఒడిచి ఒడిసెల చేత బట్టి గువ్వలాను దోలుతుంటే మామో నా గుండె జల్లుమనే మామ. ఒక్కదాన్ని ఉండలేను మామో, నా మనసంతా నీ మీద మామ. ఎర్ర చీర కట్టుకొని ఎర్ర రైక దుడుకొని ఎర్ర చీర కట్టుకొని ఎర్ర రైక దుడుకొని ఏలూరునే పోతే మామో, ఏలూరి చిన్నవాడు మామ నా ఏలు బట్టి లాగినాడు మామ. పచ్చ చీర కట్టుకొని పచ్చ రైక దుడుకొని పాలగిరినే పోతే మామో, పాలగిరి చిన్నవాడు మామ నా పైడబెట్టి లాగినాడు మామ. ఎర్రదొన్న చేనికాడ ఎర్రదొన్న చేనికాడ ఉడిచి ఉడిచిల చేత బట్టి గువ్వలాను దోలుతుంటే మాము నా గుండె జల్లుమని మామ. ఒక్కదాన్ని ఉండలేను మాము, నా మనసంతా నీ మీద.